అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ పెళ్లి గురించి దేశమే కాదు ప్రపంచం మొత్తం మాట్లాడుకుంది. దాదాపు ఏడు నెలలకు పైగా సాగిన అనంత్ వెడ్డింగ్ వేడుకల్లో వరల్డ్ వైడ్ సెలబ్రిటీలందరూ హాజరయ్యారు. మూడు రోజుల పెళ్లి తంతుతో నభూతో పెళ్లి వేడుక నిర్వహించారు. జులై పన్నెండున అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. అనంత్ తాను ప్రేమించిన రాధికా మర్చెంట్ మెడలో తాళి కట్టాడు. పెళ్లి తర్వాత న్యూ కపుల్ ప్యారిస్ వెళ్లారు. ఒలింపిక్స్ మ్యాచ్లను చూశారు. కొత్త దంపతులతో పాటు అంబానీ ఫ్యామిలీ మొత్తం అక్కడ కనిపించింది. అయితే ఇప్పుడు కొత్త జంట హనీమూన్ కు వెళ్ళింది. కోస్టారికా అనే ప్లేస్ కి వీళ్ళు హనీమూన్ కి వెళ్లారు. అనంత్ రాధికలు ఆగస్టు ఒకటిన కోస్టారికా చేరుకున్నారు. అక్కడ కాసాలాస్ ఓలాస్ లో ఉన్నారు. వారు బస చేస్తున్న రిసార్ట్ ఖరీదు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఏ రిసార్ట్ లో బస చేయడానికి ఒక రాత్రికి ముప్పై వేల డాలర్లు ఖర్చు అవుతుంది. అంటే మన కరెన్సీలో దాదాపు ఇరవై ఐదు లక్షలకు పైనే. కాసాలాస్ ఓలాస్ రిసార్ట్ లో బేవ్యూ అదిరిపోతుంది. చాలా పెద్ద రిసార్ట్ ఇది. చాలా లగ్జరియస్ గా ఉంటుందట. వంద అడుగుల స్విమ్మింగ్ పూల్, ఓపెన్ ఎయిర్ తో సంపన్నులు మాత్రమే వెళ్లగల అతిపెద్ద రిసార్ట్ ఇది. అనంత్ రాధిక వివాహానికి మన దేశంలోని సెలబ్రిటీలు మాత్రమే కాదు, ఇతర దేశాల నుంచి కూడా వచ్చారు. Ivanka Trump, Mark Zuckerberg, Bill Gates, Justin Bieber, Kardashian వంటి ప్రముఖులు హాజరయ్యారు. అనంత్ రాధిక వివాహానికి దాదాపు ఐదు వేల కోట్లు ఖర్చు చేసినట్లు సమాచారం. ఇక అటు సెలబ్రిటీలు కూడా తగ్గేదేలే అన్నట్లు గిఫ్ట్లు ఇచ్చారు. బచ్చన్ ఫ్యామిలీ నలభై కోట్లు ఇస్తే కపూర్ ఫ్యామిలీ ముప్పై కోట్లు, సల్మాన్ పదిహేను కోట్లు, ఇలా ఎవరికి వారు కాస్ట్లీ గిఫ్ట్స్ ఇచ్చారు.